కీర్తనల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదమూడు వచనములు వరకు యహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడని రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అతని మనోభీష్టము నీవు సఫలము చేయిచున్నావు అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనిచున్నావు అతని తలమీద అపరంజి కిరీటము నీవు ఉంచియున్నావు ఆయుస్సు నెమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని కనుగ్రహించి యున్నావు సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసియున్నావు నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసియున్నావు నిత్యము ఆశీర్వాదకారకుడుగా నుండునట్లు నీవతని నియమించియున్నావు నీ సన్నిధిని సంతోషముతో అతని ఉన్నావు ఎలయనగా రాజు యహోవాయందు నమిముక యుంచుచున్నాడు సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకునను నీ దక్షిణ హస్తము నిన్ను వారిని చిక్కించుకునను నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు వలె అగుదురు తన కోపము వలన యహోవా వారిని చేయును అగ్ని వారిని దహించును భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసెదవునరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసెదవు వారు నీకు కీడు చేయవలెనని ఉద్దేశించిరి దురుపాయము కాని దానిని కొనసాగింపలేకపోయిరి నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు నీ వింటి నారులను బిగించి వారిని ముఖము మీద కొట్టదువు యహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకునుము మేము గానము చేయిచూ నీ పరాక్రమమును కీర్తించదము కీర్తనల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదమూడు వచనములు వరకు